అల్లా శ్రీరామ శుభకరుడు సురుచిరుడు భవహరుడు భగవంతుడెవడు? కళ్యాణ గుణగణుడు కరుణాఘనాఘనుడు ఎవడు? అల్లా తత్వమున అల్లారు ముద్దుగా అలరారు అందాల చంద్రుడెవడు? ఆనందనందనుడు అమృతరస చందనుడు రామచంద్రుడు కాక ఇంకెవ్వడు? తాగరా శ్రీరామ నామామృతం, ఆ నామమే దాటించు భవసాగరం. తాగరా శ్రీరామ నామామృతం, ఆ నామమే దాటించు భవసాగరం. ఏ మూర్తి మూడు మూర్తులుగా వెలసిన మూర్తి, ఏ మూర్తి ముజ్జగంబుల మూలమౌ మూర్తి, ఏ మూర్తి శక్తి చైతన్యమూర్తి, ఏ మూర్తి నిఖిలాండ నిత్య సత్య స్ఫూర్తి, ఏ మూర్తి నిర్వాణ నిజ ధర్మ సమవర్తి, ఏ మూర్తి జగదేక చక్రవర్తి, ఏ మూర్తి ఘనమూర్తి, ఏ మూర్తి గుణకీర్తి, ఏ మూర్తి అడగించు జన్మ జన్మలార్తి, ఆ మూర్తి ఏ మూర్తియునుగాని రసమూర్తి, ఆ మూర్తి శ్రీరామచంద్రమూర్తి. తాగరా తాగరా శ్రీరామ నామామృతం, ఆ నామమే దాటించు భవసాగరం.
పాప బమ పని బమ పని బమ ప సని బమ పమ.
శ్రీరామ పాప పమ పని ని పని స సరి రి సని పమ పని మ పమ.
కోదండ రామ మపని సరి సని పని పమ.
సీతారామ మపని సరి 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 మరి సని పమ.
ఆనంద రామ మా మారి మరి మరి సరి మా.
రామ జయ రామ
సరి మా సపమా
రామ రామ పావన నామ.
ఏ వేల్పు ఎల్ల వేల్పులును గొల్చెడి వేల్పు,
ఏ వేల్పు ఏడేడు లోకాలకే వేల్పు,
ఏ వేల్పు నిట్టూర్పు ఇలను నిల్పు, ఏ వేల్పు నిఖిల కళ్యాణముల కలగల్పు,
ఏ వేల్పు నిగమ నిగమాలన్నిటిని తెలుపు,
ఏ వేల్పు నింగి నేలలను కల్పు, ఏ వేల్పు ద్యుతి గొల్పు,
ఏ వేల్పు మరుగొల్పు,
ఏ వేల్పు దే మల్పు లేని గెలుపు, ఏ వేల్పు సీతమ్మ వలపు తలపుల నేర్పు, ఆ వేల్పు దాసాను దాసులకు కై మోడ్పు. తాగరా
తాగరా శ్రీరామ నామామృతం, ఆ నామమే దాటించు భవసాగరం.
అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతారామమయం. అంతరంగం ఆత్మారాముడు అనంత రూపముల వింతలు సలుపగా సోమ సూర్యులును సురలు తారలును ఆ మహాంబుధులు అవనీ జంబులు అంతారామమయం ఈ జగమంతారామమయం అంతారామమయం. అండాండంబులు పిండాండంబులు బ్రహ్మాండంబులు బ్రహ్మలు మొదలుగా నదులు వనంబులు నానా మృగములు విహిత కర్మములు వేద శాస్త్రములు అంతారామమయం ఈ జగమంతారామమయం. సిరికి జప్పడు శంఖచక్రయుగమున్ చేదోయి సంధింపడు ఏ పరివారంబును చీరడు అభ్రకపతిన్ వల్లింపడు ఆ కర్ణికాంతర ధమ్మిల్లము చక్కనొత్తడు వివాద ప్రోత్థిత శ్రీకుచోపరిచేలాంఛనమైన వీడడు గజ ప్రాణావనోత్సాహి అయి.
చరణములే నమ్మితి నీ దివ్య చరణములే నమ్మితి చరణములే నమ్మితి నీ దివ్య చరణములే నమ్మితి చరణములే నమ్మితి. వారధి కట్టిన వరభద్రాచల వరదా వరదా వరదానీ దివ్య చరణములే నమ్మితి.
పావన రామ నామ సుధారస పానము చేసేదెన్నటికో, సేవించియు శ్రీహరి పాదంబులు చిత్తము నుంచేదెన్నటికో.
రామ రామ జయ సీతారామ రఘుకుల సోమ రణ భీమ, రామ రామ జయ సీతారామ జగదభిరామ జయ రామ.
చంచల గుణములు మాని సదా నిశ్చలమతి నుండేదెన్నటికో, పంచతత్వములు తారక నామము పఠించుట నాకెన్నటికో.
రామ రామ జయ సీతారామ రఘుకుల సోమ రణ భీమ, రామ రామ జయ సీతారామ జగదభిరామ జయ రామ.
నందబాలం భజరే నందబాలం బృందావన వాసుదేవ వృందలోలం. నందబాలం భజరే నందబాలం బృందావన వాసుదేవ వృందలోలం. జలజ సంభవాది వినుత జలజ సంభవాది వినుత జలజ సంభవాది వినుత జలజ సంభవాది వినుత చరణారవిందం కృష్ణ లలితా మోహన రాధవదనా నళిన మిళిందం బృందావన వాసుదేవ వృందలోలం. శ్రీరామనామం మరువాం మరువాం సిద్ధము యమునికి వెరువాం వెరువాం. గోవిందునే వేళ కొలుతాం కొలుతాం దేవుని గుణములు తలుతాం తలుతాం. శ్రీరామనామం మరువాం మరువాం సిద్ధము యమునికి వెరువాం వెరువాం. విష్ణు కథలు చౌల విందాం విందాం వేరు కథలు చౌల మాందాం మాందాం. హే జై జై రామ జై జై రామ పావన నామ ఆ పావన నామ నిత్యము నిన్నే అహ నిత్యము నిన్నే ఆహా రామ ఆహా రామ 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 అహ రామ రామ.
దాశరథి కరుణాపయోనిధి, నువ్వే దిక్కని నమ్మడమా, నీ ఆలయమును నిర్మించడమా, నిరతము నిన్ను భజించడమా, రామకోటి రచించడమా, సీతారామస్వామి నే చేసిన నేరమదేమి, నీ దయ చూపవదేమి, నీ దర్శనమీయవిదేమి. దాశరథి కరుణాపయోనిధి.
చెప్పండి. ఓం ఆంజనేయ వరద గోవింద, ప్రహ్లాద వరద గోవింద, పుండరీక వరద గోవింద. ఇలాంటి నా ఆత్మదేవతను కూడా నీ ముందే చెప్తున్నాను. వాళ్ళ స్థాయిలో అంతటి భక్తుని కాకపోయినా నన్ను కూడా అంత అభిమానంతో నన్ను కూడా ఆశీర్వదించమని ఇస్తున్నారు. ఒకసారి ఇంతటి సత్కార్యాన్ని నిర్వహించే ఆ కుటుంబ సభ్యులందరినీ కూడా ఆ సీతారాములు అలాగే సంతానం అందరూ కూడా కనీసం అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు కూడా ఆ సీతారాముల యొక్క అనుగ్రహంతో తరించిపోవాలని. ఓం ఆంజనేయ లక్ష్మణ సీతా సమేత రామ వివాహ ముహూర్తో సుముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ. ఏషా ఇందీవరస్య మో హృదయస్థో జనార్దనః ఆపదామపహరో నమామ్యహం. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత శ్రీ విజయో భూమి ధ్రువాయ. అందరూ కూడా గణపతిని గం గణపతి ఏ నమః అని మూడు సార్లు మనసులో అనుకోండి. శుక్లాంబరధరం నోటికి వస్తే చెప్పుకోండి. ఓం గం గణపతి ఏ నమః, గం గణపతి ఏ నమః. ధూమకేతురాధ్యక్షో బాలచంద్రో గజానన. వదిలే ఆన్నే నీ దగ్గర ఉండే ఉంటాను. హేరంబ స్కంద పూర్వజ షోడ సహితాని నామాని ఎప్పుడే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్సు నజాయతే. అభీప్సితార్థ సిద్ధ్యర్థం యావత్ పూజ గజనాయకం శుభం. ఓం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః ఇది హరిద్రా స్థానే ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం గం గణపతి ఏ నమః. ఇది నేను చెప్పింది మీరు ద్వారా గణపతికి మళ్ళా ఒకసారి లెంపలు వేసుకుని సహితాని నామాని ఎప్పుడే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్సు నజాయతే. ఓం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. షోడశోపచారార్థ అక్షతాన్ సమర్పయామి.